లేకండి, దొరగారు వస్తున్నారు, లేకండి లేకండి.
రై, నువ్వు నోరు మీద లేవద్దు, డిస్టర్బ్ చేస్తున్నాను తెలుసు, అయినా తప్పదు, లేవద్దు. <laughs> నేను ఇప్పుడు ఎందుకు వచ్చాను అంటే, నాకిద్దరు కూతుళ్ళు, రెండు గాడిదలు. ఆ రెండు గాడిదలు నన్ను నా కొంపను ముంచేసి వాళ్ళు ఎక్కడ మునిగిపోతారోనని నా భయం. ముఖ్యంగా నిన్న మా కుల పెద్ద రాగరేఖ మీద రాసిన వార్నింగ్ చూశాక నాకు భయం పట్టుకుంది. మా కుర్రవాళ్ళ హయాంలో ఈ కొండంత సంపద
ఊరంత అయిపోవటం గ్యారంటీ. నా మాట కరుకు, కటిక చేదు. సావధానంగా వినండి. ఆస్తి అనేది చెట్టు లాంటిది. చెట్టు క్షణక్షణం పెరుగుతూనే ఉండాలి. పెరగడం ఆగిపోతే చచ్చిపోయినట్టే. చెట్టు ఏమిటి, గీసిన గడ్డం క్షణాల మీద పెరిగి మాసిన గడ్డం అవుతుంది. అది జీవలక్షణం. చెప్పండి, మీ తాతల నాటి ఎస్టేట్ లక్ష ఎకరాలుండేది. ఇవాళ మీ హయాంలో పదివేలకు పడిపోయింది, అవునా? అందులో సగం బీటలు వారిన బీడు భూమి. దాని గురించి ఆలోచించారా? దాని ముఖం చూసారా?
అక్కడ వానలు పడవయ్యా, చూసేం లాభం?
కరెక్ట్. వానలు కురిసిన బండున్ వానలు మరి కురియగున్న వడిగా నిండున్ అని అర్థశాస్త్రంలో కౌటిల్యుడు రాశాడు. అలాంటి భూములు ఏం చేయాలి
మేకపీకబట్టి మిడపాలు గుడవగా ఆకలెట్లు తీరు ఆకతాయి.
అన్నాడు మహాకవి వేమన. అంచేత ఆ పనికి మాలిన బంజరు భూమిని వెంటనే sell or go to hell అన్నాడు హారిసన్. Because అలాంటి ఆస్తి తల్లిపోయిన గొడ్డుల, ఓడిపోయిన మంత్రిల, జారిపోయిన వయసుల, నెరిసిపోయిన జుట్టుల, వెలిసిపోయిన భార్యల, పిప్పి చేసిన చెరుకుల, చెల్లబోవని చెక్కుల, చిరిగిపోయిన నోటుల.
బాగుంది బాగుంది బాగుంది, కరెక్ట్ కరెక్ట్.
ఏంటి సార్ నా బొంత కరెక్టు? మీ మహారాజులకు జ్వరం వచ్చిన గొడ్డు శవం కిందే లెక్క. నాకు అసలు డబ్బు ఇవ్వని వస్తువే కనపడదు. ఆ బంజర్ని నా కంటితో చూడండి. బయటకెదిగిన పడుచు పిల్లలా, మేకప్పు చేసుకోబోతున్న జ్యోతిలక్ష్మిలా, నివురు కప్పిన నిప్పులా, సంబరాలకెదురు చూసే శివాలయంలా నేను చెలరేగి ఆ బీడులోంచి డబ్బు తీస్తాను. మీకు ధాన్యలక్ష్మి కనిపించని ఆ బంజరులో నాకు ధనలక్ష్మి కనిపిస్తోంది.
ధనలక్ష్మి కనిపిస్తుందా? కర్ణ పిశాచిలాగా వీరికేమైనా నేత్ర పిశాచి ఉందా?
అర్జున, కర్రలో దాగి ఉన్న అగ్ని కంటికి కనిపించదు, కాని నా బుర్రకి కనిపిస్తుంది. కర్రను రాపాడిస్తే, కాలిస్తే అందులో దాగి ఉన్న అగ్గి భగ్గుమంటుంది.
ఎవరయ్యా నువ్వు మహానుభావ?
వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః. వేదములలో సామవేదము నేనే, దేవతలలో ఇంద్రుడను నేనే, జంతువులలో సింహాన్ని, పక్షులలో గరుత్మంతుడను, హీరోల్లో చిరంజీవిని నేనే, తారల్లో శ్రీదేవిని నేనే, కూరల్లో వంకాయను నేనే, పాటల్లో వేటూరిని నేనే, మంత్రుల్లో ముఖ్యమంత్రిని, స్టార్సులో సూపర్ స్టార్ని, షేర్సులో హర్షద్ మెహతాని.
కూరలకేం తొందరే, నేతిగిన్న తీసుకెళ్ళు ముందు.
అక్కడే పెట్టింది పిన్ని.
అది నాన్నగారి పళ్ళెం దగ్గర ఉంటుంది. దున్న పోతా, ఆయన కోసం పెట్టింది నేనే ముట్టుకోను, మేమంతా ఏమేసుకుని చావాలి. పద పద. అబ్బలేదు దిబ్బలేదు, ఏం పోకళ్ళే నా తల్లి, పదా. అమ్మ నా తల్లో, చూసారా చూసారా ఎంత కోపమో. చారుగిన్నె దిమ్మరించేసి నేతిగిన్నె నేలకేసి కొట్టింది. మీరు కూర్చోండి, లేస్తే నన్ను చంపుకుతున్నట్టే.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, పొద్దుటి నుంచి బువ్వ తినలేదు కదండి. అమ్మాయి గారు, మడిసికి మనేద మంచిది కాదండి. మనేద పెట్టుకుని ఏడిస్తే మన కన్నీళ్లే ఖర్చు అయిపోతాయండి. ఏది ఆ పాదం చూపండి. అసలండి దేవుడు మన కన్నీళ్ళు ఇచ్చింది మన కోసం కాదంటండి. ఎదటాళ్ళకు బాధ వచ్చినప్పుడు మనం కన్నీరు పెట్టాల, అందుకు అప్పుడు వాళ్ళకి ధైర్యం వస్తుంది. నిజమండి, దొరగారు చెప్పారు, మన కట్టం వస్తే నవ్వాలటండి. కాల్లో ముళ్ళు గుచ్చుకుందనుకోండి ఏడవకూడదండి. కంట్లో గుచ్చుకోలేదు కదా అని నవ్వాలంటండి. షో ఒక్క చెప్పనండి. అనగనగనగనగా ఓ రాజుగారు ఆరు ఓడికి ఉరిసెట్ చేసినారు. ఆడు పక పక పకమని నవ్వాడంటండి. దానికి రాజుగారు, ఎరా ఏంట నవ్వు, ఇప్పుడే చంపేస్తాను అన్నాడంటండి. దానికి ఆడు, ఓ రాజా, నాకు రెక్కల గుర్రం ఇజ్జి తెలుసు, నన్ను కానీ రేపు చంపేశారనుకోండి, ఆ ఇజ్జి చూసే అదృష్టం నీకెక్కడదరా ఎర్రి మొహం అన్నాడంటండి.
మరైతే గుర్రాన్ని ఎగిరించు అన్నారు రాజుగారు.
నిజంగా ఎగిరించాడా?
ఆశ కదే, ఆరు నెలలు పట్టుద్ది. నాకు గుర్రానికి తిండి దానా మందులు మాకులు కావాలన్నాడు. రాజుగారు సరే అన్నారు. రోజు ఆ రంపించే పాలు మేగడ ముప్పాతిక తందిని ఆ మిగిలిన దాంతో గుర్రాన్ని మాలిష్ చేసేవాడు. రాజభోగంగా జరిగిపోతుంది ఆడికి. ఖైదులో పక్కనున్నాడు, ఎవరో గుర్రం నిజంగా ఎగురుద్దా అన్నాడు. దానికి ఈడు నవ్వేసి ఉత్తినే కథ అన్నాడు. మరైతే అబద్ధం చెప్పి లాభమే ఉందరా అన్నాడు. <laughs> ఊరి శిక్ష ఆరు నెలలు వాయిదా పడింది కదా, ఈలోగా ఎన్నో జరగచ్చు. రాజుగారు మనసు మార్చుకుని నా శిక్ష రద్దు చేయొచ్చు. రాజుగారే చచ్చిపోవచ్చు. భూకంపం వచ్చి జైలు కూలిపోవచ్చు.
ఆహా, నా సొగసే కనిమరుడే దాసుడు కాడ. ఛీ, నాకు మరుడే నా బొందా దాసుడు. అరే మీరా? మీరు తెచ్చారేమిటి?
ఇంటికి పెద్దవాళ్ళు వచ్చినప్పుడు పనివాళ్ళని పంపకూడదట, మనమే సేవలు చేయాలని మా పిన్ని చెప్పింది.
వాట్, పెద్దవాళ్ళంటే నేనా? మరీ అంత ముసలాళ్ళ కనిపిస్తున్నానా?
అబ్బబే, పెద్దవాళ్ళంటే గొప్పవాళ్ళని.
నేనా మీ నాన్నగారి కంటే గొప్పవాణ్ణా? గుర్రాన్ని ఎగిరించిన మీ రాంబంటు కంటే తెలివైన వాణ్ణా? మీరు పెళ్లాడబోయే రాకుమారుడి కంటే అందగాణ్ణా? అరే ఈ కలపరా, ఇదేం మర్యాద? మీకు సంగీతం వచ్చా? మీ డాడీ నేర్పించారా?
కొద్దిగా.
సంగీతం సంతోషం అక్క చెల్లెళ్ళన్నారమ్మా. బంగారు వంటి లోకము సంగీతము వంటి విద్య కలదే భువిలో అన్నాడు నారద మహర్షి.
చీ, ఎక్కడైనా నారదుల వారు బంగారం మీద పద్యాలు రాస్తారా ఏమిటి?
ఎందుకు రాయుడు? బ్రహ్మకైనను పుట్టు రెమ్మ తెగులు అన్నారు. అంటే ఓసారి ఇలాంటి పందారి చిలక బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, స్వామి ప్రతి మగాడిద నన్ను చూపులతో కొరుక్కు తినేస్తున్నాడు ఎలా అని మొరబెట్టుకుందిట. బ్రహ్మ ఒక్క క్షణం ఆ పిల్ల వంక చూసి కళ్ళు మూసుకున్నట్ట. ఓ పిల్ల, ఇంకో క్షణం నువ్వు ఇక్కడున్నావంటే చూపులతో కాదు నా నాలుగు నోళ్లతోనూ నిన్ను కర్ర కర్ర నవిలి మింగేస్తాను, పారిపో అన్నట్ట. ఆహా కావేరి, నువ్వు హాయిగా నవ్వటం చూశానమ్మా, నా జన్మ ధన్యమైపోయింది. ఇవాళే కాదు చిరకాలం నువ్వు బతికున్నంత కాలం ఇలాగ నవ్వుతూ ఉండాలి. కానీ నువ్వు చెప్పకపోయినా నాకన్నీ తెలుసమ్మా. చిన్నప్పుడే కన్నతల్లిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలివి. ఇటు సవితల్లి పెట్టే కష్టాలు, అటు కొండంత ప్రేమున్నా ఏమీ చెయ్యలేని నీ కన్న తండ్రి. కానీ ఇవన్నీ నీ మంచి కోసమేనమ్మా. దేవుడు గమ్మత్తులు చేస్తుంటాడు. నీలాంటి బంగారు తల్లికి మొదట్లో కష్టాలు పెట్టినా ఆనక నాలాంటి మంచి మనిషికిచ్చి పెళ్లి చేస్తాడు. ఆరే సిగ్గా పిచ్చి పిల్ల. ఏ
చిత్రంగా ఉంది, గుడిలా కట్టారు, కానీ అమ్మవారిని మాత్రం బయట ఉంచారు.
లోపల కావాలనుకుంటే ఆవిడే చెప్పి చేయించేది కదా. మీ పూర్వీకుల నగలు పరీక్షించానమ్మా. పెట్టుకోవడానికి ఓల్డ్ ఫ్యాషను. బంగారం రాళ్లుగా అమ్మ చూపితే ఐదు లక్షలకు మించి రాదు. గాని వీటిని వెయ్యేళ్ల నాటి ఆంధ్రరాజుల నగలు అనగానే విదేశాల్లో కోటి రూపాయల దాకా పలకచ్చు.
మీకు తోచిన విధంగా చెయ్యి.
జపాన్ తలుపు తెరు. లండన్ ఫోన్ చేసి బేరం కుదిరేదాకా అమ్మ ఇచ్చిన సొమ్ములు అమ్మ దగ్గరే ఉంటాయి. అమ్మగారు, ఇవిగో తాళాలు. ఒకటి మీ వద్ద, ఒకటి నా వద్ద. రెండు ఉంటే గాని తాళం రాదు.
ఇక్కడ పర్వాలేదంటారా? కాపలా అది.
ఎన్నాళ్ళు ఎవరున్నారమ్మా కాపలా? అన్నీ ఆవిడే చూసుకుంటుంది.
నమస్కారం అండి.
నువ్వా అమ్మా? మొత్తానికి గిరీశం గారిని పట్టేశావు గాని వారు రారు. వారిప్పుడు మా ఖైదీ.
తెలుసండి, కానీ వచ్చింది ఎఫ్డీ గారు కాదు, మేడం గారు. గిరీశం గారితో ఒక్క నిమిషం మాట్లాడి.
రమణమ్మా, రమణ రై పద.
ఎవరయ్యా ఆవిడ?
సీజేఆర్ అని గొప్ప కోటీశ్వరుడు భార్య. కొంచెం దెబ్బతిన్నారులేండి, కానీ గిరీశం గారి మహిమ వల్ల ఇప్పుడు బాగా కోలుకుంటున్నారండి.
అయ్యో పాపం. మరి ఆయన రాలేదే?
ఇది వేరు లేడీస్ డిపార్ట్మెంట్. ఈవిడ తన పుట్టింటి వారిచ్చిన స్త్రీధనం పది లక్షలు వీరి చేతికి ఇచ్చారండి. పంట పండించి యాభై లక్షలు చేసి పెట్టారు.
అబ్బా!
ఫీజిస్తే పుచ్చుకోడు, ఆడపిల్లవి నా తోబుట్టువి, చెస్ నా వల్ల కాదన్నాడు. నెలకు ఐదు లక్షల లాభాలు వచ్చి పడిపోతున్నాయి. పోయిన నెల నుంచి నెలకి లక్ష అయినా తీసుకుందే నా బిడ్డ మీద ఒట్టు అనేసింది. అది ఈ నెల పెడతా.